స్త్రీ శక్తి అని. కానీ స్త్రీని దగా చేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నాడు. ముఖ్యంగా బస్సుల విషయం తీసుకోండి. ఈ రోజు 14 నెలల తర్వాత ముక్కి మూలిగి ఫ్రీ బస్ ని ఓపెన్ చేశాము అన్నారు. ఎన్ని బస్సులకి ఇచ్చారండి? కేవలం 5 బస్సులకి ఇచ్చారు. మేనిఫెస్టోలో మీరు ఎక్కడైనా కూడా పల్లె వెలుగు బస్సులోనే పంపిస్తాము, లేదా సిటీ దాంట్లో ఉన్న లోకల్ బస్సులోనే తిప్పుతామని చెప్పారా? ప్రతి బస్సులో మహిళ రాష్ట్రం అంతా ఎక్కడికి కావాలన్నా ఫ్రీగా వెళ్ళొచ్చు అని చెప్పిన చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని నేను అడుగుతున్నాను.
ఇంక విమర్శించడానికి ఏది దొరకలేదండి వీళ్ళకి. మనం ఆ పథకం గురించి విమర్శ చేయడానికి ఏది దొరకలేదు. ఇన్ని బస్సులు ఉంటే ఇన్ని బస్సుల్లోనే ఎందుకు ప్రవేశపెట్టారు? సరిపోద్దండి. రోజు వారి అవసరాలు నిత్యం అంటే అవసరాల కోసం పనులకు వెళ్ళే వాళ్ళు, కంపెనీలకు వెళ్ళే వాళ్ళు వందల వందల కిలోమీటర్లు, వేల వేల కిలోమీటర్లు తిరగరండి. సింపుల్ గా ఒక 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు డిస్టెన్స్ వెళ్తారు, వస్తారు, అంతే. అక్కడితో ఒకవేళ దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా సరే మీకు ఉన్నాయి బస్సులు. కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడాలి, గడ్డి తినే మాటలు మాట్లాడకూడదు. మనకు ఉపయోగపడకపోతే ఎవరికి ఉపయోగపడనట్టు కాదు. ఉపయోగపడిన వ్యక్తులకు ఉపయోగపడుతుంది ఆ పథకం. వెళ్ళే వాళ్ళు వెళ్తారు, మొత్తం పూర్తిగా చెడగొట్టేమాకండి.